ఏ పార్టీకి ఓటేయాలో డిసైడ్ అయిన ఆంధ్ర ప్రజలు, గెలిచేది ఎవరో తెలుసా? ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఇందులో ఏ పార్టీ గెలుస్తుందో తెలుసుకోవాలని ప్రజలు చాలా ఆసక్తి చూపిస్తున్నారు. రాజకీయ విశ్లేషకులు వివిధ రకాల అంచనాలు వేస్తున్నారు. కానీ ఒక్కరు కూడా ఖచ్చితంగా పలానా పార్టీ గెలుస్తుందని చెప్పడం లేదు. నిజానికి ఎన్నికల్లో ఫలితాలు తారుమారయ్యే అవకాశాలు ఎక్కువ. రెండు మూడు నెలల సమయంలోనే ప్రజల్లో భిన్నాభిప్రాయం వచ్చేసింది. అభిప్రాయం మారిపోయి గెలవదు అనుకున్న పార్టీలు గెలిచిన సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. సో ఏపీలో ఎవరు గెలుస్తారు అనేది చెప్పడం ఎవరి తరం కాదు. కానీ ప్రజా అభిప్రాయం ప్రకారం కొన్ని విషయాలు అర్థం చేసుకోవచ్చు. ధనిక, మధ్యతరగతి, పేద ప్రజలు వారి ప్రాధాన్యతల ప్రకారం ఓట్లు వేయాలని ఇప్పటికే ఆల్రెడీ డిసైడ్ అయ్యారు. కొందరు సంక్షేమ పథకాల కోసం జగన్కి ఓట్లు వేయాలని ఆలోచిస్తున్నారు. మరికొందరు జగన్ కంటే చంద్రబాబు ఎక్కువ సంక్షేమ పథకాలు తీసుకొస్తారేమో అనే ఆశతో ఓట్లు వేయడానికి సిద్ధమయ్యారు. కూటమిని చూసి కూడా ఓటు ఎవరికి వేయాలనేది నిర్ణయించుకున్నారు ప్రజలు. పొత్తు నచ్చకపోవడం వల్ల ఓట్లు వేయకూడదని డిసైడ్ అయిన ప్రజలు చాలా సంఖ్యలోనే ఉన్నారు. అసెంబ్లీ ఎలక్షన్లకు దగ్గర నలభై రోజుల దాకా సమయం ఉంది. అయితే ఆల్రెడీ ఒక పార్టీకి వేయాలని డిసైడ్ అయిన ప్రజలు మళ్ళీ తమ ఒపీనియన్ మార్చుకునే అవకాశం ఉండకపోవచ్చు. అయితే ఇందులో పాతిక శాతం ఓటర్లు మాత్రం మార్చుకునేదానికి అవకాశం ఉంది. సో ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు వచ్చినా ఫలితం అనేది ఒకేలా ఉంటుంది. ఇకపోతే ycp ఈసారి గెలిచి ప్రతిపక్ష పార్టీలను భూస్థాపితం చేయాలని చూస్తుంది. వచ్చేసారి చంద్రబాబు నాయుడు రాజకీయాల్లో కొనసాగపోవచ్చు. అతని లాంటి బలమైన నాయకుడు tdp కి దొరక్కపోవచ్చు. ఈసారి విన్ అయితే వచ్చేసారి కూడా గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే చంద్రబాబు అంది వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోవడం లేదు. అటు పవన్ కళ్యాణ్ ఇటు బీజేపీని కలుపుకొని తనకు నష్టం వాటిల్లుతుంది బీజేపీతో వెళ్ళినా అని తెలిసినా సరే బీజేపీని వెంటబెట్టుకుని ఎలక్షన్లకు వెళ్తున్నారు. అయితే సర్వేలన్నీ కూడా కూటమిదే విజయం, కూటమికి నూట పదమూడు స్థానాల నుంచి నూట ముప్పై స్థానాల వరకు వచ్చే అవకాశం ఉందని అనుకుంటున్నారు. అయితే చంద్రబాబు తదనంతరం కూటమికి పవన్ కళ్యాణే నాయకత్వం వహిస్తాడని తేలిపోయింది.